అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రావణ్ చెరలో సీత ఇరవై రెండో భాగం. రచయిత నానిగారు. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. మల్లిక సైలెంట్ అయి పైకి వెళ్తుంటే రోహిత్ తన చేయి పట్టుకుని ఆపి నువ్వు కూడా ఇంజెక్షన్ చేయించుకొని అంటాడు. రోహిత్ చెప్పగానే మల్లిక మరో మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకొని వస్తుంది. స్వామినాథన్ తనని చూసి ఎవరితనని అడుగుతాడు. చెప్పాను కదా నా భార్య కోసం నా కోటకొచ్చి మకాం పెట్టాడని అంటాడు రావణ్. ఇతనే రోహిన్ కృష్ణ. నువ్వేనా రోహిత్ అంటే? నీకోసం వస్తూ వస్తూ ఒక గిఫ్ట్ తీసుకొచ్చా అని చెప్పి ఏయ్ సల్మాన్ తీసుకురండి ఆ గిఫ్ట్ని అని చెప్పగానే సల్మాన్ బయట నుంచి లోపలికి తీసుకొస్తారు. రోహిత్ షాక్ అయి వెంటనే ముందుకు వెళ్ళబోతుంటే స్వామినాథన్ చెయ్యి అడ్డం పెట్టి ఆపేస్తాడు. స్వామినాథన్ సల్మాన్తో తీసుకురండి ఆ గిఫ్ట్ని అనగానే సల్మాన్ బయట నుంచి లాక్కొస్తున్నాడు మార్టిన్ని. మార్టిన్ ఒళ్ళంతా రక్తంతో నిండిపోయింది. నడవడానికి కూడా ఓపిక లేకుండా మోకాళ్ళ మీద లాక్కొచ్చి పడేస్తారు. రోహిత్ వెంటనే అంకుల్ అని పరిగెత్తుకుంటూ వెళ్తుంటే స్వామినాథన్ చెయ్యి అడ్డం పెట్టి కూల్ మ్యాన్ కూల్ అని ఆపేస్తాడు. స్వామినాథన్ నువ్వు చాలా ధైర్యవంతుడు అంట కదా, ప్రేమ కోసం ప్రాణాలకు తెగించి మరీ రావణ్ కోటలో తిరిగావంట కదా, నాకిప్పుడు నీ ధైర్యం చూడాలని ఉంది, చూపించు. నీ కళ్ళ ముందే సెక్యూరిటీ వాళ్ళు వాడి మీద పెట్రోల్ పోసి తగలపెడతారు, చూస్తాను ఎలా ఆపుతావో అంటాడు స్వామినాథన్. అన్నట్టుగానే సెక్యూరిటీ మార్టిన్ మీద పెట్రోల్ పోస్తుంటే రోహిత్ కంగారు పడుతూ ఏం చెయ్యాలా అని చూస్తుంటాడు. రోహిత్ కంగారు చూసి వైషు ఆపమని చెప్పాలనుకుంటుంది కానీ రావణ్ తన చెయ్యి పట్టుకుని ఏం మాట్లాడకన్నట్టు సైగ చేస్తాడు. లైటర్ ఆన్ చేస్తుంటే రోహిత్ వెంటనే ఆ సెక్యూరిటీని పక్కకు తోసేసి అతని దగ్గర ఉన్న గన్ తీసుకుని నేరుగా వైషు తలకే గురిపెడతాడు. అందరూ షాక్ అయి చూస్తుంటే సోఫాలో కూర్చున్న స్వామినాథన్ కూడా లేచి నిలబడతాడు. రోహిత్ చేసిన పనికి రోహిత్ గన్లోడ్ చూసి వైషు తలకు ఆనించి మర్యాదగా ఆయన్ని వదిలేయండి, లేదంటే మీరంతా ఎవరి ప్రాణం కాపాడడానికి ఇదంతా చేస్తున్నారు, తన ప్రాణమే లేకుండా చేస్తా అంటాడు. నువ్వు ప్రేమించిన అమ్మాయిని నువ్వు చంపుతావంటే నమ్మడానికి మేమేమైనా వెధవల్లా కనిపిస్తున్నామా అంటాడు స్వామినాథన్. నేను ప్రేమించిన అమ్మాయి కోసం ఈ కోటకొచ్చాను. నేను ఇక్కడి దాకా రాగలిగానంటే కారణం ఆయన. నన్ను నమ్మి వచ్చిన ఆయన్ని కాపాడుకోవడం కోసం నేను ప్రేమించిన అమ్మాయిని చంపడానికి కూడా వెనకాడను అని అంటాడు రోహిత్. ఆ అమ్మాయికి ఏదైనా జరిగితే రావణ్ మీ ఇద్దరి ప్రాణాలతో వదులుతాడనుకుంటున్నావా అంటాడు స్వామినాథన్. తనకి ఏదైనా జరిగితే రావణ్ దాకా ఎందుకు, తనని షూట్ చేసిన నెక్స్ట్ సెకండ్ నన్ను నేను షూట్ చేసేసుకుంటా. తనే జీవితం అనుకుని వచ్చాను. తనకే నా వల్ల ఏదైనా జరిగితే ముందు నన్ను నేనే చంపుకుంటాను. ఇంకా చూస్తారేంటి, వదలండి ఆయన్ని అంటాడు రోహిత్. స్వామినాథన్ షాక్ అయి చూస్తుంటే రావణ్ సోఫాలోంచి లేచి స్టైల్గా మార్టిన్ దగ్గరకు వెళ్ళి నిలబడి రోహిత్ని చూసి తనని చంపేయ్ అని అంటాడు. Don't do this Ravan అని రోహిత్ అంటుంటే ఆయన్ని వదిలేస్తే వైషు ఒంటి మీద చిన్న గీత కూడా పడదు, ఆయనకి ఏమైనా అయిందంటే మాత్రం వైషు తల పేలిపోద్ది అంటాడు. రావణ్ సింపుల్గా తన దగ్గర ఉన్న గన్ తీసుకుని మార్టిన్ తలకు హెడ్ షాట్ కొట్టి ఇప్పుడు చంపుకోతనని అని చెప్పి వచ్చి సోఫాలో కూర్చుంటాడు. రోహిత్కి కోపం వచ్చి వైషు వైపు కాకుండా రావణ్కి గురిపెట్టి షూట్ చేయబోతుంటే వైషు వెళ్ళి అడ్డంగా నిలబడుతుంది. రోహిత్ కోపంగా తప్పుకో వైషు అని అంటుంటే రోహిత్ కామ్ డౌన్, మీ ఇంటికి వచ్చిన నిన్ను చంపకుండా ఆయన్ని ఎందుకు చంపాడో తెలుసుకొని అప్పుడు నీ కోపం చూపించు అంటుంది. రోహిత్ కోపంగా మీ ఆయనకు మనుషుల్ని చంపడం అంటే సరదా, అందుకే ఆయన అలా కాల్చేశాడు అంటాడు రోహిత్. లేదు రోహిత్, నా భర్త ఊరికే మనుషుల్ని చంపడు, ఏదో ఒక తప్పు జరిగితే తప్ప ఆయన చంపే వరకు రాడు అని అంటుంది వైషు. వైషు రావణ్ గురించి అలా మాట్లాడుతుంటే రోహిత్కి గుండెల్లో పిండేసినట్టుగా ఉంది. అయినా కూడా కన్నీళ్ళ నాపుకుంటూ నీ మొగుడేంటి అని నాకు చెప్తున్నావా? మీ ఆయన గురించి అందరికీ తెలుసు అంటాడు రోహిత్. అందరికీ తెలిసింది వేరు, మా ఆయన అసలు రూపం వేరు. బయట ప్రపంచానికి మా ఆయన రాక్షసుల్లా కనిపించొచ్చు, కానీ మా ఆయన ఏంటనేది నాకు తెలుసు. నేను ఇక్కడికి వచ్చిన మొదట్లో రంగమ్మ అనే ఆవిడ్ని పూజ సామాన్లు తెచ్చిన ఒకే ఒక కారణంతో చంపేస్తే నేను కూడా ఇంత కిరాతకుడు ఏంటనుకున్నా. కానీ ఆ తర్వాత తెలిసింది ఆవిడ హాస్పిటల్లో పుట్టిన చిన్నపిల్లల్ని తీసుకెళ్లి అమ్ముకునే ఆవిడని. ఆ తర్వాత నాకు చీరలు చూపించడం కోసం సేల్స్ మ్యాన్స్ వస్తే అందులో నా కళ్ళ ముందు నలుగురిని చంపి మిగిలిన వాళ్ళని గేట్ కూడా దాటనివ్వకుండా లోపలే చంపేశారు. జస్ట్ అడిగినందుకే చంపేస్తారా అని నేను కూడా అసహ్యించుకున్నా. ఆ తర్వాత తెలిసింది వాళ్ళు కూడా అంత డబ్బున్న వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళ ఫ్యామిలీల నుంచి డబ్బులు డిమాండ్ చేసి రాబట్టుకుని వయసు అయిన వాళ్ళని కూడా చూడకుండా రేప్ చేస్తున్నారని తెలిసి నా మొగుడు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ చంపేశాడు. వైషు ఇలా చెప్తుంటే రావణ్ ఎలాంటి భావం లేకుండా ఆమె వైపే చూస్తుంటే మిగిలిన వాళ్ళంతా షాక్ అయి చూస్తున్నారు. వైషు కంటిన్యూ చేస్తూ నా రూమ్లోకి పాము వచ్చినందుకు సెక్యూరిటీ మొత్తాన్ని ఉరితీసి చంపేస్తే ఇంత పెద్ద రాక్షసుడు ఏంటనుకున్నా. తర్వాత తెలిసింది వాళ్ళంతా డ్రగ్స్ తీసుకుంటూ చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళని ఈ ఇంటికి ఎవరైనా పనికి వచ్చారంటేనే వాళ్ళంతా పేరు మోసిన క్రిమినల్స్ అని, అందుకే క్రిమినల్స్ని పనిలో పెట్టుకొని కోపం వచ్చినప్పుడల్లా చంపుకుంటూ పోతున్నాడు. తర్వాత హాస్పిటల్లో డాక్టర్ని చంపింది కూడా డబ్బు కోసం, మనిషి ప్రాణాల్ని సైతం లెక్క చేయలేదు అనే రీజన్తోనే డాక్టర్ని చంపాడు. అలాగే నీ చేతే ఆ హాస్పిటల్ని లేకుండా చేశాడు. ఈ ప్రపంచం నా మొగుడిని ఒక రాక్షసులా చూడొచ్చు, కానీ నేను గర్వంగా చెప్పుకుంటాను, నా మొగుడు చిన్నా చిత్కా రాక్షసుడు కాదు, రాక్షసుల మహారాజు రావణాసురుడు అని. ఆ రావణుడికైనా స్త్రీల వ్యామోహం ఉందేమో కానీ ఈ రావణుడికి మాత్రం ప్రతి స్త్రీలో తన తల్లిని చూసుకోవడం మాత్రమే తెలుసు. నేను బల్లగుద్ది చెప్పగలను, నా మొగుడు ఆయన్ని చంపాడంటే ఏదో ఒక గట్టి కారణం ఉండే ఉంటుంది అని అంటుంది వైషు. రోహిత్ మనసంతా వెయ్యి బాణాలతో గుచ్చినట్టుగా ఉంటే పైకి మాత్రం ఏంటా కారణం అని అడుగుతాడు. వైషు రావణ్ వైపు తిరిగి చెప్పండి ఏంటా కారణం, ఎందుకు చంపారు ఆయన్ని అని అడుగుతుంది. వైషు రావణ్ ఎదురుగా నిలబడి స్ట్రైట్గా తననే ప్రశ్న అడుగుతుంటే స్వామినాథన్ షాక్ అవ్వకుండా ఉండలేకపోయాడు. రావణ్ సింపుల్గా నైట్ అంతమంది రౌడీలు ఇంటికి రావడానికి రూట్ చూపించింది వాడే అని చెప్తాడు. రోహిత్ సైలెంట్ అయిపోతే వైషు మాత్రం చూశావా రోహిత్, నా మొగుడు ఎలాంటివాడో? అయినా ఎదుటివారి గురించి తెలియకుండా ఎవరో చెప్పింది విని నమ్మడం ఎప్పటినుంచి మొదలుపెట్టావు? పెళ్లికి ముందు నేను నిన్ను ఇష్టపడిందే నీ క్యారెక్టర్ని చూసి. ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయావు? వైషు ఎప్పుడైతే రోహిత్ గురించి అలా మాట్లాడుతోందో రావణ్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ప్రేమించిన నా కోసం ఇంత దూరం వచ్చి ప్రాణాలను పణంగా పెట్టి మరీ నన్ను కాపాడుతున్నావు. మరి నీ జీవితం గురించి ఏమన్నా ఆలోచించావా? నన్ను చంపేసి నువ్వు కూడా చస్తానంటున్నావు. ఇదేనా ప్రేమంటే? ప్రేమంటే అవతలి వాళ్ళ కోసం ప్రాణాలు ఇవ్వడమో తీయడమో కాదు. ప్రేమించిన మనిషి ఎప్పుడూ సంతోషంగా ఉండాలనుకోవడం. కానీ నీ వల్ల మాత్రం నేను నిజంగా సంతోషంగా అయితే లేను అంటుంది వైషు. రోహిత్ బాధగా వైషు అని అంటుంటే కళ్ళు వెంబడి నీళ్లు కారిపోతున్నాయి. అవును, నేను నా భర్తతో సంతోషంగా ఉన్నాను. కానీ నిన్నిలా చూస్తుంటే నేను నిన్ను మోసం చేస్తున్నానే ఫీలింగ్తో నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు నిజంగా నన్ను ప్రేమించుంటే నన్ను మర్చిపోయి ఏదో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తనతో సంతోషంగా లైఫ్ సాగించు. అప్పుడే నేను ప్రశాంతంగా అండ్ హ్యాపీగా ఉండగలను. అలా కుదరదు, జీవితాంతం నన్ను ఇలా ఏడిపిస్తూనే ఉండాలనుకుంటావా? తుపాకీ ఇంకా నీ చేతిలోనే ఉంది. దానితో నన్ను కాల్చేసి నాకు విముక్తిని దయచేయి. నీకు చేతులు జోడించి దండం పెడతాను అని దండం పెడుతుంది. రోహిత్ చేతిలో తుపాకీ వదిలేసి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మల్లిక కూడా వెనకాలే వెళ్ళాలనుకుంటుంది. కానీ వైషు కొంచెం గట్టిగా నువ్వెక్కడికి వెళ్తున్నావని అరుస్తుంది. వైషు అరుపుకి మల్లిక కూడా భయపడి అతను ఒంటరిగా బాధపడుతుంటాడు కదా ఓదార్చుతామని అంటుంటే, ఇప్పుడు నీ ఓదార్పు ఏం అవసరం లేదు, వదిలేయ్ అతన్ని, కాసేపటికి సెట్ అయిపోతాడు అంటుంది వైషు. మల్లిక సరే అని ఆగిపోతుంది. వైషు అప్పుడు మిగిలిన వాళ్ళ మొహాలు చూస్తుంది. రావణ్ ఫేస్ తప్ప మిగిలిన అందరివి షాకింగ్గా పెట్టేశారు. వైషు సైలెంట్గా రావణ్ వెనక్కి వెళ్ళి నిలబడి తలదించుకుంటుంది. రావణ్కి తగ్గ భార్య అనిపించుకున్నావు, అంతా బాగానే ఉంది, కానీ ఎందుకు రావణ్ వెనక్కి వెళ్ళి నిలబడ్డావు అని అడుగుతాడు స్వామినాథన్. వైషు తల దించుకుని మీతో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి నా వెనకే నిలబడి ఉండు అని చెప్పారండి అంటుంది. ఇంకేం చెప్పలేదా మీ ఆయన అడుగుతాడు స్వామినాథన్. మీకు ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వొద్దన్నారు, మీరు కళ్ళను చూసి మనసులో చెప్పేస్తారంట కదా అని అంటుంది వైషు. స్వామినాథన్ రావణ్ని చూసి మీ ఆవిడ్ని బాగానే ట్రైన్ చేస్తున్నావు, సరే కానీ ఈరోజు నీ భార్య పుట్టినరోజు కింద మీకు ఒక మంచి బహుమతి తెచ్చా అని చెప్పి అందరినీ బయటకు చూడమంటాడు. పైన ఒక పారాసూట్ ఎగురుతూ కనబడుతుంది. స్వామినాథన్ వైషు చేతికి ఒక రిమోట్ ఇచ్చి బటన్ నొక్కు అని అంటాడు. వైషు రావణ్ని చూసి సైగ చేసి అడిగి రావణ్ ఓకే అన్నాక బటన్ నొక్కుతుంది.
నొక్కనా అని.
బటన్ నొక్కగానే పారాషూట్ పైకి ఎగిరిపోతుంటే దాంట్లో నుంచి ఒక వ్యక్తి మాత్రం కింద పడుతూ అమాంతం వచ్చి తిరుగుతున్న హెలికాప్టర్ రెక్కల మీద పడతాడు. అతను దాని మీద పడిన వెంటనే ముక్కలు ముక్కలుగా కట్టయిపోయి గార్డెన్లో రక్తం పారుతుంది. వైషు భయపడుతుంటే స్వామినాథన్ ఆ పడిందెవరో తెలుసా అని అడుగుతాడు. ఎవరు అడుగుతుంది. అబ్బాజాన్ కొడుకు నసీం అంటాడు. వైషు షాక్ అయి చూస్తుంటే అబ్బాజాన్ని చంపినందుకు వాడిని మేము ఇద్దరం కలిసి చంపాలి, కానీ వాడు ఎప్పుడైతే నిన్ను తప్పుగా చూశాడని తెలిసిందో అప్పుడే వాడి చావు నీ చేతుల్లోనే చావాలని రావణే ఇలా ప్లాన్ చేశాడు.
ఇదంతా రావణ్ గారి ప్లానా అని వైషు రావణ్ వైపు చూస్తుంటే రావణ్ తనని చూసి చిన్నగా నవ్వుతాడు. రావణ్ నవ్వు చూసి తను పొంగిపోయి పక్కకి వచ్చి చిన్నగా రావణ్ గారు అని పిలుస్తుంది. రావణ్ ఏంటన్నట్టు సైగ చేస్తాడు. వైషు చేతిలో ఉన్న ఫోన్ కింద పడేసి వైషు కింద కొంగి సోఫాలో కూర్చున్న రావణ్ చెవి దగ్గర నాకు అర్జెంటుగా పనిష్మెంట్ కావాలనిపిస్తోంది అని చిన్నగా చెప్తుంది. రావణ్ మెల్లగా ఎప్పుడు ఏది అడగాలో కూడా తెలియదా అని అంటాడు. వైషు మారాం చేస్తూ నాకు తెలియదు, నాకిప్పుడు కావాలి అంతే అని అంటుంది. వాడు వెళ్ళాక చూద్దాంలే అని రావణ్ అంటుంటే స్వామినాథన్ రావణ్తో అయ్యాయా మీ కబుర్లు, ఎంతసేపని అలా బెండయ్యే మాట్లాడతావు, లేచి నుంచో లేదంటే నడుము పట్టేస్తుంది అని అనగానే వైషు దెబ్బకు లేచి నుంచుంటుంది. సరిగ్గా అప్పుడే కింద గది నుంచి డోర్ కొడుతున్న శబ్దం వస్తుంది. ఎవరు డోర్ కొడుతోందని అడుగుతాడు స్వామినాథన్. మొన్న ఒక ఆయన వచ్చి మా కార్ కింద పడి స్పృహ తప్పి పడిపోయాడు, మేబీ ఇప్పుడు అతనికి స్పృహ వచ్చిందేమో అని చెప్పి సల్మాన్తో డోర్ ఓపెన్ చేయి అని చెప్తాడు రావణ్. గమనిక: ఇక్కడ నుంచి వచ్చే పార్ట్ అంతా కూడా మహదేవన్ గారి ఊహల్లోనే నడుస్తుంది. అంతా ఆయనకు కనబడుతున్నవి మాత్రమే. డోర్ కొడుతున్న శబ్దం వస్తుంటే సల్మాన్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేయగానే రూమ్ అంతా కూడా పొగ ప్రత్యక్షమవుతుంది. అందులో మహదేవన్ బయటకొచ్చి కొంచెం ఊపిరి పీల్చుకుంటూ ఆయాసం తీర్చుకుంటుంటాడు. వెంటనే రావణ్, స్వామినాథన్ ఇద్దరూ వెళ్ళి చూడగానే రూమ్ అంతా కూడా స్మోక్తో నిండిపోయింది. మహదేవన్ దగ్గుతూ ఊపిరి పీల్చుకుంటుంటే స్వామినాథన్ ఒక పక్క, రావణ్ మరొక పక్క నుంచి పట్టుకొని సోఫాలో కూర్చోబెడతారు. మహదేవన్ కళ్ళంతా కూడా మసక మసకగా కనపడుతుంటే వాళ్ళిద్దరి చేతుల మీద పడగానే రెండు వేరువేరు దృశ్యాలు కళ్ళెదురుగా మెదులుతూ ఉన్నాయి. సముద్రంలోని అలలు పైపైకి ఎగిరెగిరి పడుతున్న దృశ్యం కనపడుతుంటే మరొకటి పూర్తి ఎడారిలో చనిపోయిన యుద్ధ సైనికులతో పాటు రథాలు, బాణాలు కనబడుతున్నాయి. మహదేవన్ కళ్ళు మసక మసకగా ఉండడంతో వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయో స్పష్టంగా కనపడడం లేదు. స్వామినాథన్ ఆయన్ని చెక్ చేద్దామని ఆయన నాడి పట్టుకొని గమనిస్తుంటే మహదేవన్ గుండె ఉన్నదానికంటే ఇంకా వేగంగా కొట్టుకుంటోంది. మహదేవన్ కళ్ళ ఎదురుగా ఏవో అస్పష్టంగా దృశ్యాలు కనపడుతుంటే ఏదో వింతైన స్వరం గంభీరంగా వినపడుతోంది. మహదేవన్ ఆల్మోస్ట్ పడిపోయే స్థితిలోనే ఉన్నాడు. కానీ స్వామినాథన్ ఆయన చెయ్యి పట్టుకున్న ప్రతిసారి ఒక్కసారిగా ఏదో వచ్చి బలంగా పట్టుకున్నట్టుగా అనిపిస్తోంది. స్వామినాథన్ ఆయనకు ఇంజెక్షన్ చేసినా కూడా గుండె దడతో చెమటలు కారుతూనే ఉన్నాయి. స్వామినాథన్ ఏమైంది ఈయనకు, బాగా టెన్స్ ఫీల్ అవుతున్నారు అని అంటాడు. రావణ్ అవునా అని చెప్పి మహదేవన్ గారి చెయ్యి పట్టుకొని చూస్తాడు. అప్పటిదాకా వేగంగా కొట్టుకున్న గుండె ఆ ఒక్క స్పర్శతో నార్మల్ అయిపోయింది. రావణ్ పట్టుకోగానే మహదేవన్కి ఒక స్వరం వినిపిస్తుంది. దశకంఠాధిపతి, అసురుల చక్రవర్తి, అతి గొప్ప విజ్ఞానవంతుడు, తపస్సిద్ధుడు, లంకానగర ఏకైక మహారాజు, శివ తాండవ స్తోత్ర రచయిత, దేవతల్ని సైతం ఎన్నోసార్లు ఓడించిన పరాక్రమవంతుడు రావణాసురుడు అనే మాటలు వినపడుతూ ఉంటే ఒక కొండ మీద భారీ ఆకారం కలిగిన పది తలల రావణాసురుడు వెనుక నుంచి నిలబడినట్టుగా కనబడుతున్నాడు. రావణ్ ఆయన్ని పట్టుకొని are you okay అని చిన్నగా అంటాడు. కానీ తన కళ్ళకి మాత్రం నిజంగానే రావణాసురుడు ఎదురుగా ఉన్నాడేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. రావణ్ మాట్లాడుతున్నా కూడా మహదేవన్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోతుంటే వైషు దగ్గరికి వచ్చి అంకుల్ మీరు బానే ఉన్నారా అనే స్వరం వినబడుతుంటే అతని హృదయానికి పూర్తి మాట జ్ఞాపకం వచ్చింది. రాక్షసమాత హృదయం మంచులా మారినప్పుడు, పార్వతీదేవి హృదయం భారంగా మారినప్పుడు మీ ప్రయాణం మొదలవుతుంది. వైషు ఆయన చేయి పట్టుకుని మాట్లాడుతుంటే మహదేవన్ ఒళ్ళంతా పులకరించినట్టుగా అయింది. అతని కళ్ళ ఎదురుగా ఒకటి మాత్రమే కనబడుతోంది. సముద్రపు నీటి లోతుల్లోకి కూరుకుపోయిన భిక్షాంతపురం అనే ఊరి పేరు. అలాగే చీకట్లో కూడా సూర్యుని మాదిరిలా మెరుస్తున్న బంగారంతో నిండిపోయిన ఆ గ్రామం. అన్నింటినీ మించి ఆ సముద్రం పైభాగాన్ని కూడా దాటుకొని నిలబడిన ఒక భారీ రాక్షస ఆకారం. ఆ రాక్షసుడి ముందు సముద్రంలో ధైర్యంగా ఎదురు నిలబడిన ఆమె ప్రతిరూపం. ఎంతమంది మాట్లాడుతున్నా కూడా మహదేవన్ నోటి నుంచి చిన్న మాట కూడా రావట్లేదు. ఆయన పట్టుకున్న ప్రతి ఒక్కరి గురించి ఒక ఐడియా మాత్రమే వస్తుంది. కానీ స్వామినాథన్ పట్టుకున్నప్పుడు మాత్రం ఎడారిలో యుద్ధ సైన్యం తప్ప ఇంకేమీ కనబడటం లేదు. స్వామినాథన్ అందరూ వెనక్కి జరగండి, ఇప్పటిదాకా ఆ స్మోక్ని పీల్చుకున్నారు కదా, కొంచెం గాలి ఆడనివ్వండి అని అందరినీ వెనక్కి పంపించి తను మాత్రం మహదేవన్ గుండెల మీద చెయ్యి వేసి చూశాడు. అప్పటిదాకా అస్పష్టంగా కనపడిన దృశ్యాలు కాస్త ఇప్పుడు స్పష్టంగా కనపడుతున్నాయి. రక్తమయం అయిపోయిన ఎడారి లాంటి భూమి మీద ఎన్నో వేల మంది సైనికులు బాణాలతో కత్తులతో చనిపోయి నేల మీద ఈగల్లాగా రాలిపోయారు. యుద్ధ రథాలు అలాగే విరిగిపోయిన రథచక్రాలతో భూభాగం అంతా కూడా రక్తంతో నిండిపోతుంటే సరిగ్గా అప్పుడే ఒక రథం వచ్చి ఆగుతుంది. రథం నడిపే అతను కిందకి దిగిపోతాడు విచారంతో. రథం మీద కూర్చున్న అతను బండి నడిపే వానితో, ఏమైంది బావా, యుద్ధం అయిపోయింది కదా, ఇంకా ఎందుకు విచారంగా కనబడుతున్నావు? ఆ గర్విష్ఠుల తల పొగరుని పూర్తిగా నేలమట్టం చేశాక కూడా నీ ముఖంలో ఆ విచారం ఎందుకు బావా అని అడిగాడు అతను. పార్థ, ఈ యుద్ధం నీ విజయం కోసం కాదు. నీవు గెలిచిన శత్రువు ఓ రాక్షసుడు కాదు, ఓ అగ్ని కాదు, అలాగే ఓ అహంకారవాది కూడా కాదు. అతడు తల్లి ప్రేమ లేకుండా పెరిగినవాడు, దానమే ఊపిరిగా బ్రతికినవాడు, స్వాగతం లేకుండా ఎదిగినవాడు, ధర్మానికి చాటుగా నిలబడినవాడు. నీలాంటి రాజపుత్రుడికి శత్రువుగా నియమించబడ్డ అతడు స్నేహం కోసం సింహాసనాన్ని సైతం సులువుగా వదిలేసుకున్న గొప్ప స్నేహితుడు అతడు. ఓ ధనం లేని ధనవంతుడు అతడు. ఓ కులం లేని మహానుభావుడు అతడు.
నీకు శివుడు పాశుపతాస్త్రం ఇచ్చాడు. కానీ అతనికి జీవితమే ఆయుధంగా ఇచ్చింది. పార్థ, నువ్వు అతన్ని ఓడించవచ్చు, కానీ అతని గౌరవాన్ని ఓడించలేవు. నువ్వు గెలిచిన తర్వాత ఈ జ్ఞాపకం మాత్రం మిగిలిపోతుంది. నీ విజయానికి ముందు నిలిచినవాడు ఓ మహాయోధుడు అని చరిత్ర అతన్ని ఎప్పటికీ మర్చిపోదు. అతనిలాంటి వీరుడు ఇప్పటిదాకా పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు కూడా. వాసుసేన సూర్యపుత్ర కర్ణ. కృష్ణుడు నిశ్శబ్దంగా రథంపై నిలుస్తాడు. నీలాంటి వీరుడి మరణం ఈ హస్తినాపురానికే తీరని నష్టాన్ని కలిగిస్తోంది. ఇదంతా కనబడుతుంటే మహదేవన్ మనసులో వెయ్యి ప్రశ్నలు మొదలయ్యాయి. రావణుడు, కర్ణుడు కలిసి యుద్ధం చేయబోతున్నారా అని తన మనసులో అనుకుంటుంటే సడన్గా మహదేవన్ కళ్ళు మూసుకుపోయాయి. ఆయన కళ్ళు తెరవడానికి గట్టిగా ప్రయత్నిస్తాడు, కానీ తన వల్ల కావటం లేదు. పూర్తిగా మంచుతో కప్పబడిన హిమాలయ పర్వతాలు కనబడుతుంటే అందులో నుంచి ఒక నది ప్రవహిస్తూ నేరుగా కైలాస పర్వతం వరకు ప్రవహించి సరిగ్గా ఒక పెద్ద బండరాయి రాగానే ఆ నీళ్లు అంతా దాని కిందకు వెళ్ళిపోతున్నాయి. ఆ రాయికి ఒక పక్క భూభాగం నది ప్రవహిస్తూ ఉంటే యువతల భూభాగం అంతా కూడా పొడిగా ఉంది. ఒక్కసారిగా ఆ రాయి పెద్దదవుతూ పగులు రావడం మొదలవుతుంటే మహదేవన్ మనసులో ఏం జరుగుతోంది ఇక్కడ అనే టెన్షన్ మొదలైంది. ఆ రాయి పెద్దదిగా మారి పగుళ్ళు ఎక్కువవుతూ ఒక్కసారిగా రెండు ముక్కలుగా విరిగిపోతుంది. ఆ బండ రెండు ముక్కలుగా వేరవగానే దాని మధ్యలో ఉన్నదాన్ని చూస్తుంటే మహదేవన్ నోట మాట రావట్లేదు. ఆ బండ లోపల బ్రహ్మాస్త్రం కంటే నాలుగు రెట్లు శక్తివంతమైన బ్రహ్మాస్త్రం కంటే నాలుగు రెట్లు శక్తివంతమైన బ్రహ్మ శిరాస్త్రం అనే మంత్రోచ్చారణతో సంధించే బాణం అక్కడ రూపం దిద్దుకొని కనపడుతోంది. బ్రహ్మ నాలుగు ముఖాలు సూచిస్తూ నాలుగు శిరస్సులతో గాల్లో వేలాడుతున్న అస్త్రాన్ని చూడ్డానికి రెండు కళ్ళు చాలట్లేదు. అతి శక్తివంతమైన ఆయుధం కైలాస పర్వతంలో ఈ బండలో దాగి ఉండడం చూసి మహదేవన్కి మాటలు రావట్లేదు. మహదేవన్ మనసంతా ప్రశ్నలతో తొలిచేస్తోంది. ఇప్పుడు ఇవన్నీ కూడా తనకు ఎందుకు కనిపిస్తున్నాయో అర్థం కాక మనసంతా గందరగోళంగా అయిపోతుంటే మహదేవ అనే ఒక స్వరం వినపడగానే మనసంతా ప్రశాంతంగా మారిపోయింది. మరోసారి ఆ స్వరాన్ని వింటున్నందుకు మహదేవన్ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు కారిపోతున్నాయి. మహదేవ అని మృదువైన స్వరం ఆయన చెవులకు వినబడుతుంటే మహదేవన్ తన మనసులోనే ధన్యుణ్ణి స్వామి, మరోసారి నీ స్వరం వినే భాగ్యం నాకు కల్పించావు, ధన్యుణ్ణి మహదేవ. నీ హృదయంలో ఎందుకు ఆ వ్యాకులత? మహదేవన్ బాధపడుతూ, తెలిసే ఈ మానవ మాతృణ్ణి అడుగుతున్నారా స్వామి? నాకే ఎందుకు ఈ దృశ్యాలు కనబడుతూ నన్ను ఆందోళనకు గురి చేస్తున్నాయి? ఈ సమస్త భూ ప్రపంచంలో నాకు తప్ప ఏ జీవికి ఈ బాధ లేదే, నాకే ఎందుకు ఈ బాధ అని అడుగుతాడు మహదేవ. ఈ సమస్త మానవాళికి సమస్యలు, బాధలు, అలాగే సమస్యలు తీరిన తర్వాత వచ్చే ప్రశాంతత, బాధల నుంచి విముక్తి పొందిన తర్వాత వచ్చే సంతోషం, ఇవన్నీ లేకుండా ఏ మానవ జీవితం కూడా సంపూర్ణం అవ్వదు. మహదేవన్, నిజమే స్వామి, కానీ ఈ దృశ్యాలు నన్ను మనోవ్యధకు గురి చేస్తున్నాయి. ఇవి నాకెందుకు కనపడుతున్నాయి?
వీటి అర్థం ఏమిటో కూడా ఈ నిమిత్త మాత్రుడికి అర్థం కావట్లేదు అంటాడు. మహదేవ, నీకు కనపడిన ప్రతి దృశ్యం కూడా ఆ మనిషి జన్మ వృత్తాంతం తెలియజేస్తుంది. అలాగే చివరలో నీకు కనపడిన ఆయుధం ఈ కాల అసుర సంహారానికి, అలాగే పూర్వకాలంలో అధర్మం వైపు నిలబడి చనిపోయిన ఒక గొప్ప యోధుడి కోసం ఎదురు చూస్తోంది. ఇది మరో అధ్యాయం మహదేవ అని అంటాడు. అంటే ఆ సముద్రంలోని రాక్షసుని చంపడం కోసం కాదా ఈ ఆయుధం అంటాడు మహదేవన్. కాదు మహదేవ, ఈ ఆయుధ వీరుడు కథ వేరు. తన పూర్వజన్మలో అధర్మం వైపు నిలిచి ఒడికట్టుకున్న పాపాన్ని కడిగేసుకోవడానికి మరో వీరుడు తిరిగి జన్మించాడు. అవసరమైన సమయంలో తన పూర్వజన్మ జ్ఞాపకాలు, శక్తులు అతనికి తిరిగి వస్తాయి అంటారు. అలా అయితే అతనికి దారి చూపేది ఎవరు అడుగుతాడు మహదేవన్. మహదేవ, అతని కథ మొదలయ్యే సమయం ఇంకా ఆరంభం కాలేదు. ఒకసారి కాలం ముందుకు కదిలితే జరగాల్సినవన్నీ వాటి పద్ధతుల్లో అవి జరగబోతాయి. నీకు కనపడిన ఆయుధం కేవలం ఒక సూచిక మాత్రమే. కథ ఇంకా ఆరంభం కాలేదు. ఇది రావణుని సమయం అని చెప్తాడు మహదేవ. అర్థమయ్యింది స్వామి. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నీ కర్తవ్యం నీకు తెలుసు కదా, దాని ప్రకారమే ముందుకు సాగిపో. కానీ ఒక్కటి గుర్తుంచుకో. ఏంటి స్వామి అది? నీ చుట్టూతా ఉన్నది మామూలు మనుషులే. వారి గత జన్మ జ్ఞాపకాలు కానీ శక్తులు కానీ కాలానుగుణంగా వారికి గుర్తు రావాలే తప్ప నువ్వు మాత్రం వారికి ఎలాంటి విషయాలు చెప్పకూడదు. దేనిని కూడా గుర్తు చేసుకునే ప్రయత్నం చేయకూడదు. అలాగే స్వామి. అంతా కూడా మాయమవ్వగానే మహాదేవన్ మనసు అప్పుడు తేట పడుతుంది. ఆయన మెల్లగా కళ్ళు తెరుస్తుంటే మల్లిక మెట్లు దిగుతూ కనిపించింది. ఆమె పైకి బాగానే కనపడుతున్నా లోపల ఉన్న రాక్షస రూపం మహాదేవన్ కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తోంది. ఆమె మహాదేవన్ వైపు వేరేలా చూస్తుంటే మహాదేవన్కి అర్థమై కళ్ళు మూసుకొని శివనామస్మరణ చేయగానే మల్లిక ఉన్నట్టుండి పడిపోతుంది. కథ ఇంకా ఉంది. మొత్తానికి రావణ్ణి మన వైషు బాగానే అర్థం చేసుకుంది. మరి రోహిత్ ఇకనైనా మారతాడా? మరో పక్క మహాదేవన్కి ఈ కలలో కనిపించింది అంతా ఏంటి? దీనికి కొంచెం మీకు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. నెక్స్ట్ పార్ట్తో మీకు అది ఎందుకు యాడ్ చేశారనేది అర్థమవుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.